చనిపోయిన పక్షులు బ్రతికించమన్నారు. ఎండిపోయిన కాకర చెట్టు పూలు పింజలతో ప్రత్యక్షంగా చూపించమన్నారు. మరి రెంటి యందు అమ్మవారు విజయము సాధించి తన పతివ్రత ధర్మాన్ని నిరూపించుకున్నారు. మీరు ఎప్పుడూ ఎక్కడా చూడని ఆశ్చర్యం అంటే చూడండి, ఈ మహావృక్షం పైన పక్షులు గూడు కట్టవు, కానీ పగలంతా ఇక్కడే ఉంటాయి, మరిపలి తిని ఆస్వాదిస్తాయి. మరి ఎక్కడ గడిచేవు, ఎంత క్లీన్గా ఉంటుందో చూడండి. రాత్రి సమయాన ఈ చెట్టు మీద పక్షులేవి నిద్రించు. మరి ఎందుకు ఇలా?
Welcome back to our channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి thimmamma marrimanu గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఈ తిమ్మమ్మ మర్రిమానుకు దాదాపు ఆరు వందల అరవై సంవత్సరాల చరిత్ర ఉంటుంది. ఈ Thimmamma Marrimanu Guinness book of world రికార్డులో నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎక్కింది. అదేవిధంగా ఈ చెట్టు దాదాపు తొమ్మిది ఎకరాల్లో ఉంది. ఈ తిమ్మమ్మ మర్రిమానుకు చాలా హిస్టరీ ఉంది. ఈ హిస్టరీ గురించి అక్కడ ఉన్నటువంటి గైడ్తో అడిగి తెలుసుకుందాం రండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, హైప్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, టెన్ రూపీస్ టికెట్ కూడా తీసుకోవాలి మనం లోపల వెళ్ళడానికి.
చూడండి సార్, నా పేరు మనోహర్ అండి. నేను ఇక్కడ ఏపీ టూరిజం గైడ్గా పనిచేస్తున్నాను. తిమ్మమ్మ మర్రిమాను ప్రపంచంలోనే ఓ పెద్ద మహావృక్షం. ఈ చెట్టు ఏడెకరాల డెబ్బై నాలుగు సెంట్ల విస్తీర్ణంలో నైన్టీన్ ఎయిటీ నైన్లో గిన్నిస్ రికార్డ్ అయింది సార్. తిమ్మమ్మ అనేటువంటి ఒక మహాపతివ్రత శిరోమణి ఇప్పటికీ ఏడు వందల సంవత్సరాల క్రితం మన భగవాన్ పుట్టపర్తి సత్యసాయిబాబా ఉన్నారు కదా, ప్రక్కనే విలేజ్ అండి బుక్కపట్నం, అమ్మవారి పుట్టినిల్లు. అక్కడ చెన్నక వెంకటప్ప మంగమ్మ అనేటువంటి పుణ్య దంపతులకు శెట్టిబలిదల వంశస్థుల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా అమ్మవారు జన్మించారు. మరి బుక్కపట్నం నుంచి ఇటు ప్రక్కన గూటిబయలు, ఈ ఊరు అమ్మవారికి అత్తగారిల్లండి. ఇప్పటికే అమ్మవారు కాపురం చేసిన అత్తగారిల్లు పూజింపబడుతుంది. జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరం గంగరాజుల కోట అంటారు. అక్కడ కూడా అమ్మవారికి ఆలయం ఉంది. మీ వెహికల్ సరాసరి కోట దగ్గరికి వెళ్తుంది, చూడొచ్చు, చాలా బాగుంటుంది.
అక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారినిచ్చి వివాహం చేశారు. అమ్మవారికి కొడుకు, కుమార్తె. కొంతకాలానికి అమ్మవారి భర్తకు కుష్టు వ్యాధి స్టార్ట్ అయింది. అప్పుడు ఊర్లో నివసించే ప్రజలు ఇదొక ప్రాణాంతకమైనటువంటి వ్యాధిని భయభ్రాంతులకు గురవుతున్న సమయాన్ని కూడా అమ్మవారు మాత్రం విశాలమైనటువంటి హృదయంతో తన భర్తను తీసుకొని ఊరికి దూరంగా ఒక పూరి గుడిసె ఏర్పాటు చేసుకొని పతియే ప్రత్యక్ష దైవంగా భావించి ఐదు సంవత్సరాలు సేవ చేశారు. కానీ ఇది నయం కాక భర్త చనిపోవడం జరిగింది. ఇప్పుడు అమ్మవారు కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలి అనుకున్నారు. ఇలా చేయాలంటే చూడండి, అప్పుడు మనకు విజయనగర సామ్రాజ్యుల ప్రజా పరిపాలన, ఇప్పుడు మండల వ్యవస్థలు ఉన్నాయి. అప్పట్లో పాలేగాల రాజ్యం. ఒక చిన్న అవసరమైన ఆ ఏరియా పాలేగారి యొక్క అనుమతి ముఖ్యం. అలా మనమున్న ఈ ప్రాంతాన్ని కొక్కంటి పాల్యం అనేవాళ్ళు. మరి సతీ సహగమనానికి అనుమతించమని అమ్మవారు పాలేగారిని ప్రార్థిస్తే పాలేగారు అన్నారటమ్మా, నేనిచ్చిన ఏదైనా రెండు పరీక్షల్లో మీ యొక్క పతివ్రత ధర్మాన్ని నిరూపించుకుంటే అనుమతిస్తానన్నారు. చనిపోయిన పక్షులు బ్రతికించమన్నారు. ఎండిపోయిన కాకర చెట్టు పూలు పింజలతో ప్రత్యక్షంగా చూపించమన్నారు. మరి రెంటి యందు అమ్మవారు విజయము సాధించి తన పతివ్రత ధర్మాన్ని నిరూపించుకున్నారు. పాలేగారు ఆనందంతో అమ్మవారికి పాదాభివందనం చేస్తూ అమ్మవారి కోరిక మేరకు సకల సౌకర్యాలతో, చూడండి ఈ మధ్యలో గోపురం కలిసి పెట్టారు కదా, అదేనండి ఈ చెట్టుకు మూలం. ఈ చరిత్ర మొత్తం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేస్తే దానికి నాలుగు ప్రక్కల నాడు అమ్మవారు ఎండిపోయిన మర్రి కొమ్మలు నాటి, నేను నిజమైన పతిభక్తి కలిగిన దాననైతే మా శరీరాలు అగ్నిలో కాలి భస్మమైన వెంటనే చిది నుంచి నీరు పొంగి చిదికి ఈశాన్యపు దిక్కున నేను నాటిన వట్టి మర్రి కొమ్మ తన పతివ్రత ధర్మానికి సాక్ష్యంగా వెంటనే చిగురించి అది మహిమాన్వితమైన మర్రి చెట్టై ఈ కలియుగం ఉన్నంతకాలం తిమ్మమ్మే మర్రిమాననేటువంటి పేరుతో పూజింపబడుతుందని వాగ్దానం చేస్తూ అక్కడ అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేశారండి.
మరి అమ్మవారు చెప్పినట్లుగా సతీ సాగమన కార్యక్రమం పూర్తయింది. చిది నుంచి నీరు పొంగి పొరలి వెంటనే ఈశాన్యపు కొమ్మ చిగురించింది. ఇలా ఆనాడు అక్కడ చిగురించిన ఓ చిన్న మొక్క మరి ఇప్పుడు ప్రపంచంలోనే పెద్ద మహావృక్షం తిమ్మమ్మే మరిమా. సార్ ప్రజెంట్ ఈ చెట్టు నైన్ ఎకర్స్ ఉందండి. ప్రధానమైన చెట్టు మొదలంటే ఆ గోపురమే మొదలకు సాక్ష్యం. ఎందుకంటే ఒరిజినల్ చెట్టు లేదండి. ఇప్పటికీ తొంభై ఒక్క సంవత్సరాల క్రితం మొదలు ఏజ్బారై పడిపోయింది. అందుకే చూడండి పైనంతా గ్యాప్ వచ్చింది. మొదలకు గుర్తుగా అలా మధ్యలో ఒక గోపురం కట్టి తిమ్మమ్మ బాలవీరుని సతీ సహగమన మండపం అని పేరు పెట్టారు. సాక్షాత్తు అమ్మవారు సతీ సహగమనం చేసిన పుణ్యభూమి, ఈ మహావృక్షానికి మొదలు ప్రసాదించిన పుణ్యభూమి. అక్కడికి వెళ్ళి మూడు రౌండ్లు ప్రదక్షిణ తిరిగి నమస్కారం చేసుకుంటే సర్వదా మనకున్న దోషాలపై శుభం కలుగుతుందనేటువంటి మంచి నమ్మకం. ఇక్కడ కొన్ని మహిమలున్నాయి, ఆశ్చర్యపరిచేటువంటి మరికొన్ని సంఘటనలు ఉన్నాయి. ప్రపంచమనిని సందర్శించాము ఉత్సాహంతో. ఈ మర్రి చెట్టు ఆకు కానీ చిన్న కొయ్య కానీ చెట్టు దాటి తీసుకెళ్ళకూడదు. పసుపు కుంకాలు ప్రసాలు తీసుకెళ్ళచ్చు. బలి పూజలు మాంసాహారాలు చేయకూడదండి. ఒక మంచి వరం, సంతానం, వివాహం. అమ్మవారిని ప్రార్థించి మొక్కుబడి చేసుకొని పూజారి గారు ఇచ్చిన ముడుపు అటు పక్కన చెట్టు కడతారు. ఏడాది తిరగకుండానే సంతానం, వెంటనే వివాహం. అందుకేనండి ఇక్కడ కుల మత భేదాలకు చోటు ఉండదు. ఇక్కడికి వచ్చిన మీకు మీరు ఎప్పుడూ ఎక్కడా చూడని ఆశ్చర్యం అంటే చూడండి, ఈ మహావృక్షం పైన పక్షులు గూడు కట్టవు, కానీ పగలంతా ఇక్కడే ఉంటాయి, మరిపలి తిని ఆస్వాదిస్తాయి. మరి ఎక్కడ గలీచేవు, ఎంత క్లీన్గా ఉంటుందో చూడండి. రాత్రి సమయాన ఈ చెట్టు మీద పక్షులేవి నిద్రించు. మరి ఎందుకు ఇలా అంటే ఆనాడు చనిపోయిన పక్షులకు అమ్మవారు మళ్ళీ తిరిగి జీవం పోసారు కదా, ఆ కృతజ్ఞతాభావంతో పక్షులు కూడా భక్తి మార్గంలో వెళ్తున్నాయి. ఇక్కడ ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయండి. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఇక్కడ నాలుగు రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాలలో అమ్మవారి కార్యక్రమాలు ఆస్వాదిస్తారు. మరి ఇప్పుడు ఈ చెట్టును మన సెంట్రల్ గవర్నమెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు.
వారి సంరక్షణ ఈ చెట్టు దినదినాభివృద్ధి చెందుతుంది. దేవస్థానం ఒక ప్రైవేట్ కమిటీ హ్యాండ్ ఓవర్తో అభివృద్ధి అవుతుంది. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏముందంటే సార్, నోరు లేనటువంటి పశు పక్షాదులకి ఇంత భక్తి భావం ఉన్నప్పుడు కేవలం మన మనుషుల బారి నుంచి రక్షించుకోవడానికి ఈ ఫెన్సింగ్. జనాలు ఇచ్చడి వెళ్ళిపోవడం, రాళ్ళు తీసుకొని పేలు చెక్కడం, చర్మం ఊడిపోతే చెట్టు ఎండిపోతారు. ఆ ఊడలు పట్టుకొని లాగడం, ఉయ్యాలలు ఊగడం, నువ్వు ఒకసారి నేను ఒకసారి తెగిపోతుంది, రూట్ ఫెయిల్ అయిపోతుంది. ఇట్లా చెట్టు వైరస్తో దెబ్బతింటుందని సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంరక్షణకి ఇస్తే వారి సంరక్షణలో దినదినాభివృద్ధి చెందుతుంది. ఇది ఈ చెట్టును గిన్నిస్ బుక్లో నమోదు చేసిన వ్యక్తి పేరు సత్యనారాయణ అయ్యర్. వాళ్ళది కర్ణాటక సార్. ఆయన వృత్తిరీత్యా జర్నలిస్టు, బెంగళూరులో ఉంటారు సత్యనారాయణ సార్. ఆయన కృషి ఫలితమే ఈ చెట్టు ప్రపంచవ్యాప్తంగా గిన్నిస్ బుక్లో ప్రదర్శింపబడుతుంది. ఇక్కడ కొన్ని మహిమలు ఏంటంటే చెప్పారు కదా మహిమలు. ఇంతే కాకుండా ఈ చెట్టు దగ్గరికి వచ్చేవాళ్ళు తమ శక్తి కొలది ఏదైనా ఆలయానికి అభివృద్ధి కోసం విరాళాలు ఇవ్వాలి అనుకుంటే ఆలయ పూజారులకి ఇచ్చి మీ పేరు నమోదు చేసుకొని తిరిగి రసీదు పొందొచ్చు. మునుముందు ఆలయాభివృద్ధికి మీ చేతును అందించవచ్చు. మీకు ఈ విశేషం తెలియపరిచిన దానికి గైడుకు ఏమైనా ఇచ్చినండి. ఇది thimmamma marrimanu యొక్క చరిత్ర అండి. నమస్కారం.
ఈ thimmamma marrimanu దగ్గర ఇక్కడ పిల్లలు లేని దంపతులు ఇక్కడకు వచ్చి పూజలు చేస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం ఈ thimmamma marrimanu దగ్గర శివరాత్రికి ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది. ఈ thimmamma marrimanu సత్యసాయి జిల్లా నంబుల పూలకుంట మండలం గూటిబయలు అనే గ్రామంలో వస్తుంది. ఇది సమీప పట్టణమైన కదిరి నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. మొత్తం ఈ చెట్టుకు ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఊడలతో ఎనిమిదిన్నర ఎకరాలతో విస్తరించి ఉంది. ఈ తిమ్మమ్మ పదమూడు వందల తొంభై నాలుగులో శెట్టి బలిజ వంశస్థులైన చిన్నక వెంకటప్ప మంగమ్మలకు జన్మించారు. పద్నాలుగు వందల ముప్పై నాలుగులో ఇక్కడ సతీ సహగమనం చేశారని ఇక్కడ శిలాఫలకం పైన కూడా రాయడం జరిగింది. ఈ తిమ్మమ్మ ఈ మర్రిమానులో ఇప్పటికీ బ్రతికి ఉందని చాలామంది భక్తులు నమ్ముతున్నారు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, హైప్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.